బీహార్లో త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. అంటే అక్టోబర్ కానీ నవంబర్లో కానీ, మ్యాక్సిమం అక్టోబర్ చివరి వారంలోనైతే ఉంటాయి ఎన్నికలు. అక్టోబర్లో రాబోతున్నటువంటి ఈ ఎన్నికలకి ముందే ఈసీ ఏం చేసిందంటే ఈ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్రల్ని, ఈ ఓటు బ్యాంక్ని పూర్తిగా ప్రక్షాళన చేసింది. అదే రోహింగ్యా ఓటు బ్యాంకులు, అలాగే ఇద్దరు ముగ్గురికి ఓటు బ్యాంకులు ఓట్లు కలిగి ఉండడం, చనిపోయినటువంటి వారి పేరు మీద కూడా వీళ్ళు దోపిడీ ఓట్లు చేయడం, వీటన్నింటినీ కూడా ఈసీ ప్రక్షాళన చేసేసింది. అవి ఒకటి కాదు రెండు కాదు, యాభై నాలుగు లక్షల ఓట్లు. ఇందులో ఇరవై రెండు లక్షల మంది చనిపోయినటువంటి వారి ఓట్లే ఉన్నాయి. ఇది కాకుండా బయటికి వెళ్ళిపోయి బయట రాష్ట్రాల్లో కూడా స్థిరపడి వాళ్ళకి ఓటు కలిగి ఉన్నారు వాళ్ళు. ఉదాహరణకి బీహార్ నుండి మహారాష్ట్ర వస్తే స్థిరపడి అక్కడ కూడా ఓట్లు ఉన్నటువంటి వారికి మళ్ళీ బీహార్లో కూడా ఓటు ఎలా ఇస్తారు? ఇప్పుడు ఈసీ దాన్ని ప్రక్షాళన చేస్తుంది, అంటే వాటిని తీసేసింది. అలా ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు. వీళ్ళు కాకుండా ఏడు లక్షల మంది రెండు రెండు ప్రాంతాల్లో ఉన్నారు. అంటే రెండు ప్రాంతాల్లో అంటే మీరే ఆలోచించండి. అలా కాకుండా మరో ఏడు లక్షల మందికి ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఓట్లు ఉన్నాయి. అంటే ఇక్కడ ఉన్న కాకుండా మళ్ళీ అనేక ప్రాంతాల్లో, బీహార్లోనే వివిధ వివిధ ప్రాంతాల్లో రెండేసి ఓట్లు ఉన్నాయి అన్నమాట. సో ఇలాంటివన్నింటినీ కూడా ఈసీ ప్రక్షాళన చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఆ ఏడు లక్షల మందికి ఒక దగ్గర మాత్రమే ఓటు, ఎక్కడ వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి ఓటు, అంటే పర్మనెంట్ అడ్రస్లోనే వాళ్ళకి ఓటు హక్కు ఉంటుంది, ఆ విధంగానే వినియోగించుకునే హక్కు ఉంటుంది. వీళ్ళు ఇప్పుడు వీటన్నింటినీ తీసేస్తుంటే ఈ ప్రతిపక్షాలు ఏమొస్తే ఏడుస్తున్నాయి. అంతేకాకుండా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. ఇది ఫోర్జరీ చేసి మరీ ఓట్లు అయితే ప్రక్షాళన చేస్తుంది ఈసీ. అంతేకాకుండా వాటర్ కార్డుని, ఆధార్ కార్డుని పరిగణలోకి తీసుకోకుండా దొంగ ఓట్లు అని చెప్తుందంటూ పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు నిన్న దీని గురించి వాదిస్తూ, ఒకవేళ ఈసీకి ఈ ప్రక్షాళన చేసే అధికారం ఉందా, కానీ ఎక్కువ ఓట్లు మాత్రం ఈ విధంగా ప్రక్షాళన చేస్తే మాత్రం మేము ఖచ్చితంగా ఈసీ మీద చర్యలు తీసుకుంటామంటూ సుప్రీంకోర్టు చెప్పింది. నిజంగా అది ఇదే ఈ విధంగా చెప్పింది సుప్రీంకోర్టు. వాస్తవానికి అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఎంత పెద్ద చదువుకొని వస్తారు, ఎంత అనుభవంతో ఉంటారు. అంటే మన దేశానికే సుప్రీంకోర్టు అనేది సుప్రీం అంటే ఇంక దానికి మించి లేదు. అలాంటి సుప్రీంకోర్టు ఎంత ఎక్కువ ఓట్లు ప్రక్షాళన చేస్తే, అంటే తప్పు జరిగితే అది ఎన్ని కోట్లైనా అంతే. ఇప్పుడు తప్పు జరిగినప్పుడు ఎన్ని కోట్లైనా ప్రక్షాళన చేయాలి, దానికి ఇన్ని కోట్లే చేయాలి, లేదా ఇన్ని లక్షలే చేయాలి. ఒక రెండు మూడు లక్షలు అయితే, అంటే రెండు మూడు లక్షలు లేక పది లక్షల లోపు అయితే మంచి ఓట్లు తీసిన సుప్రీంకోర్టుకి పర్వాలేదు అన్నమాట. అదే చెడ్డగా అంటే పనికిరాని ఓట్లు, దొంగ ఓట్లు కూడా కోర్టు ఉంటే మాత్రం తీయకూడదా? అంటే సుప్రీంకోర్టు అర్థం అదే కదా, ఎక్కువ ఓట్లు ప్రక్షాళన చేస్తే ఈసీ మీద తీసుకుంటామని చెప్పడం ఏంటి? ఈసీ నుంచి ఏమైనా తప్పుడు ఉంటే, అంటే ఈ వీళ్ళు పిటి ప్రతిపక్షాలు పిటిషన్ దాఖలు చేసిన విధంగా ఆధార్ కార్డుని అలాగే ఐడి కార్డుని పరిగణలోకి తీసుకోకుండా వీళ్ళు ఏ విధంగా చేశారు? ఈసీ ఏమైనా ఈసీ కావాలని ఈ ఓట్లను తొలగిస్తే మేము ఖచ్చితంగా ఈసీ మీద అయితే చర్యలు తీసుకుంటామని చెప్పాలి. కానీ ఎక్కువ ఓట్లు ప్రక్షాళన చేస్తే మేము చర్యలు తీసుకుంటామంటాం ఏంటో అర్థం కాలేదు అసలు. అది ఏం జరుగుతుందో అర్థం కాలేదు. నిజంగా సుప్రీంకోర్టుని ప్రక్షాళన చేయాలి వాస్తవంగా. ఎందుకంటే ఇంతకుముందు కూడా రాష్ట్రపతినే కంట్రోల్ చేసే పరిస్థితికి వచ్చింది సుప్రీంకోర్టు. సుప్రీం అంటే ఇంక మా తర్వాత ఇంకెవరు లేరంటే రాష్ట్రపతి అంటేనే ఈ దేశానికి ప్రథమ పౌరుడు. అలాంటి ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతిని అలాగే రాష్ట్రాల్లో ఉన్నటువంటి గవర్నర్ని ఆ నియంత్రించే పరిస్థితి తీసుకొచ్చింది సుప్రీంకోర్టు. అంటే రా రాష్ట్రపతికి వార్నింగ్ ఇచ్చేసింది మొన్న లాస్ట్ టైం. కాబట్టి ఇలాంటి తీర్పులు ఏంటో నాకు అర్థం కాలేదు. మీరు తప్పు చేస్తే ఒక ఓటు అయినా సరే తీయకూడదు, అలాంటప్పుడు మీరు ఈసీ మీద చర్యలు తీసుకోవచ్చు. అదే తప్పు చేసినప్పుడు పది కోట్ల మంది ఓట్లైనా తీసేయాలి, తప్పదు. ఇంకా తప్పు అంటే తప్పే, కానీ ఎక్కువ ఓట్లు ప్రక్షాళన చేయకూడదు. అంటే తక్కువ పది లక్షల లోపు మంచి ఓట్లు తీసినా సుప్రీంకోర్టుకి ఓకే, అదే చెడ్డ మంది కోటి మంది జరిగినా సరే తీయకూడదు. ఇదేం లెక్క నాకు అర్థం కాలేదు.